Shatamanam Bhavati serial episode 1256 29th April 2025 ఏం జరిగిందో చూద్దాం. స్నేహ, నీలిమ వాళ్ళ పెద్దమ్మ హాల్లో కూర్చుంటారు. ఈలోగా ఒక ఆయన వచ్చి, నమస్తే మేడం, ఊర్మిళ మేడం లేరా అంటే, ఆవిడ లోపలున్నారు, మీరెవరు అని అడుగుతుంది నీలిమ పెద్దమ్మ శారద. మీ ఇంట్లో జరిగిన పెళ్లి ఫొటోస్ పంపించారు మేడం అంటే, ఇవ్వటానికే కదా వచ్చారు, ఇటిచ్చి వెళ్ళండి అంటుంది శారద. ఆల్బమును ఇంకా టేబుల్ మీద పెట్టుకోవడానికి ఒక ఫోటో ఫ్రేమ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు ఫోటోగ్రాఫర్. ఇంకా శారద ఫోటో ఫ్రేమ్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తలంబ్రాలు పోసుకుంటున్న ఫోటో ఉంటుంది. అప్పుడు శారద ఫోటోలో మాత్రమే పెళ్లి జరిగింది అని తెలుస్తుంది, ఇంట్లో మాత్రం జంట కలిసి లేరు అని అంటుంది. ఈలోగా ఊర్మిళ కుటుంబం మొత్తం హాల్లోకి వస్తారు. నీలిమకి అసలు పెళ్ళే కాలేదు అన్నట్లు ఇక్కడ అందరూ అబద్ధాలు చెప్తున్నారు అంటూ శారద అంటే, బామ్మ ఏమైంది నీకు, ఎందుకు అలాగా నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. దానికి శారద, నేనేం మాట్లాడినా తప్పుగానే కనిపిస్తుందండి, ఇదిగోండి నా కూతురు పెళ్లి ఫోటో వచ్చింది చూడండి అని చూపిస్తుంది అందరికీ. నీలిమ ఆ ఫోటో చూసి ఆనందంగా ఫీల్ అవుతుంది. ఫోటోలో మాత్రమే వీళ్ళిద్దరూ జంటగా ఉన్నారు, కనీసం ఇంట్లో ఆ మాట చెప్పే పరిస్థితి లేదు కదా, ఈ మాత్రం దానికి ఈ ఫోటో ఎందుకు అంటూ ఆ టీపై మీద టేబుల్ మీద ఇసిరేస్తుంది ఆ ఫోటోని శారద. దానికి ఊర్మిళ, ఏం చేస్తున్నావు శారద, అది నీ కూతురు పెళ్లి ఫోటో, అలా విసిరేయచ్చా చెప్పు అని అడుగుతుంది. దానికి శారద, నా కూతురు జీవితమే నా కళ్ళ ముందు నీరు కారిపోతుందండి, ఇంకా ఫోటోదేముంది, అదున్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటుంది శారద. మనోహర్, ఏంటండి ప్రతి చిన్నదాన్ని పెద్దది చేసి చూస్తున్నారు, ఈ ఇంట్లో పరిస్థితి ఏంటో తెలియదా మీకు, అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. నీలిమ అక్క స్నేహ, మీ అందరూ తప్పుగా అనుకోకండి మావయ్య గారు, మీ అందరూ మీ మనిషి గురించి ఆలోచిస్తున్నారు, కానీ నేను మా అమ్మ మా నీలిమ గురించి ఆలోచిస్తున్నాం, అందులో తప్పేమీ లేదనుకుంటున్నాం అని స్నేహ అంటుంది. దానికి వాసు, చూడమ్మా ఇక్కడ మీరు మేము అని వేరువేరుగా లేం, అందరం ఒక్కటే, మనమందరం ఒక్కటే, అందుకే కదా అందరం కలిసి భాను గురించి ఆలోచించాలి అని అనుకున్నాం, అందుకు నీలిమ కూడా ఒప్పుకుంది, మధ్యలో మీకేంటి ప్రాబ్లం అడుగుతాడు వాసు. నీ శారద ఒప్పుకుంటుందండి, ఎందుకు ఒప్పుకోదు, మీరేం చెప్పినా గంగిరెద్దులాగా తల ఊపుతుంది కదా, అందుకు మీరు ఇవన్నీ చేస్తున్నారు. అదేలేండి, అదే తలదించుకున్నాక మీరెందుకు తల్లిగా మాట్లాడుతున్నారు అని మీరంటున్నారు, అందులో తప్పేముంది అంటుంది శారద. అప్పుడు చాందిని, మామయ్య ఒకటంటే మీరు అందులో అపార్థాలు ఎందుకు తీస్తున్నారు, నీలిమకి ఇలా జరిగినందుకు మేమందరం కూడా బాధపడుతున్నాం, కానీ మీరెందుకు అలా అర్థం చేసుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఊర్మిళ, చూడు శారద, నీలిమ నీ కూతురే కావచ్చు, కానీ తను నా కోడలు, నా ఇంటి మనిషి, నా ఇంటి పేరున్నటువంటి మనిషి, అలాంటి అమ్మాయి బాధపడుతుందని మేమందరం కూడా బాధపడుతున్నాం, కానీ ఇది ప్రతిసారి అందరి ముందు చెప్పలేం కదా, మేమేదో కావాలని చేస్తున్నట్లు మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఒక్కసారి మీరే ఆలోచించండి అని ఊర్మిళ అంటుంది. బామ్మ, ఇంటి గుట్టు లంకకి చేటు అని మీ ఎవరు ఊరికే అనలేదు. రావణాసురుడు రాక్షసుడే కావచ్చు, విభీషణుడు మంచివాడే కావచ్చు, కానీ అన్న ప్రాణం సంగతి దేవుడైన రాముడికి కూడా చెప్పకూడదు. అలా చెప్పాడు కాబట్టే తన అన్నని కోల్పోయాడు. ఇప్పుడు ఈ ఇంట్లో ఎలాంటి ప్రమాదము జరగకూడదంటే అందరం కలిసి ఒక మాట మీద ఉండాలి. నిజాన్ని భాను దగ్గర దాచిపెట్టాలి. అప్పుడే మనం భానుని కాపాడుకోగలుగుతాం. తరువాత అన్నీ చెప్దాము అని అంటున్నా కూడా నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? శారద, మీరు 6 నెలలు గడువు అడిగారండి. కానీ మీ మనవరాలు భాను అర నిమిషంకి ఒకసారి నీలిమని తిడుతుంది. అందుకే మాకు కోపం వస్తుంది. ఇప్పుడు ఈ పెళ్లి ఫోటో చూసి మమ్మల్ని మురిసిపోమంటారా? నా కూతురికి పెళ్లి జరిగి ఇంట్లో ఇంత సంతోషంగా ఉంది అని అనుకోమంటారా? ఆ ఫోటో చూసినప్పుడల్లా దాని మొహం, దాని కళ్ళల్లో కన్నీళ్ళు నాకు కనిపిస్తాయి. తల్లిగా నేనెంత బాధపడతానో మీకు మాత్రం అర్థం కావట్లేదు అని శారద అంటుంది. ఈలోగా పార్థు భాను పాపనెత్తుకుని కార్తిక్ బయట నుంచి వస్తారు. వాళ్ళ ముగ్గురిని చూసి అందరూ టెన్షన్ పడతారు. పెళ్లి ఫోటోనేమో టేబుల్ మీదే ఉంటుంది, ఆల్బమ్ పెళ్లి ఫోటో. భాను ఏంటి అందరూ టెన్షన్ పడుతున్నారు అన్నట్లు చూస్తుంది. భాను ఏం జరిగింది, అందరూ అలా మాట్లాడుకుంటున్నారేంటి అని అడుగుతుంది. అందరం నుంచుని మాట్లాడుకుంటుంటే గొడవ పడుతున్నామని అనుకుంటున్నావా? లేదు, వెల్లుల్లిపాయ కారం గురించి మాట్లాడుకుంటున్నాం అంటుంది బామ్మ. మీరు గుడికి వెళ్ళి వచ్చారు కదా, లోపలికి వెళ్ళండి అంటుంది బామ్మ. ఊర్మిళ కూడా మీరు అలసిపోయి ఉంటారు కదా, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటే నా సంగతి తర్వాత అంటుంది భాను. మీరేంటి అందరూ వరుసగా నుంచున్నారు అని అడుగుతుంది. అందరూ ఆ టీపాయికి అడ్డుగా వరుసగా నుంచుంటారు. ఆ ఫోటో చూడకూడదు భాను అని. దానికి మనోహర్, పర్వాలేదులేమ్మా, మేమంతా ఇప్పటిదాకా కూర్చొనే మాట్లాడుకుంటున్నాం, అందుకే కాసేపు నుంచున్నాం, మీరు పర్వాలేదు, మీరు లోపలికి వెళ్ళండి అమ్మా అంటున్నాడు మనోహర్. ఎందుకు అందరూ అంత కంగారు పడుతున్నారు అని భాను అంటే, కంగారు ఏముంది, కంగారు ఏమీ లేదు, మేమందరం సరదాగా మాట్లాడుకుంటున్నాం అంటాడు వాసు. బాబు కార్తిక్, ఎండన పడొచ్చారు, పాప అలసిపోయినట్టుంది, లోపలికి తీసుకెళ్ళు, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు, తీసుకెళ్ళు అంటాడు వాసు. భాను లేదు, ఇక్కడంతా తేడాగా ఉంది, ఏదో జరుగుతుంది, వీళ్ళేమో వెనక పక్కకున్నారు, మీరేమో అందరూ లైన్గా నిలబడి ఉన్నారు, అందరూ కంగారు పడుతున్నారు, చూస్తే ఏదో జరిగిందనిపిస్తుంది. నీలిమ కూడా ఇక్కడే హాల్లో ఉంది, ఏం చెప్పండి, మళ్ళీ ఏదైనా గొడవ పెట్టిందా, దానంతా నేను చూస్తాను అంటుంది భాను. కార్తిక్, భాను ఊరికే ఎందుకు ఇలాగ అడుగుతున్నావు, వాళ్ళేదో మాట్లాడుకుంటున్నాం అని అంటున్నారు, ఇంట్లో మాట్లాడుకోకూడదా, మాట్లాడుకోవడం కూడా తప్పేనా? ఊర్మిళ, కార్తిక్ చెప్పింది నిజమే భాను, ఇక్కడ ఏమీ జరగలేదు, నాకు తల పగిలిపోతుంది, కొంచెం వెళ్ళి కాఫీ తీసుకొస్తావా అని అడుగుతుంది ఊర్మిళ. అయ్యో తలనొప్పి వస్తుందా, వెంటనే తీసుకొస్తాను అంటుంది భాను. అత్తయ్య మీరు ఎనర్జీ డ్రింక్ ఏదో తాగాలని అప్పుడు డాక్టర్ గారు చెప్పారు, తాగారా అని అడుగుతుంది భాను. బామ్మ నువ్వు ఇప్పుడు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే దాని ఆరోగ్యం ఏమవుతుందో అని నాకు భయం వేస్తుంది, ముందు నువ్వు లోపలికెళ్ళు అంటుంది బామ్మ. అప్పుడు భాను, ఏంటి బామ్మ నేనేదో ఇక్కడ ఉంటే ఏదో పెద్ద పులి ఉన్నట్టు నువ్వెందుకు అంత భయపడుతున్నావు అంటుంది భాను.
నేను అత్తయ్యతో మాట్లాడాలి, మీరు చెప్పండి అత్తయ్య, మీరు ఆ ఎనర్జీ డ్రింకే కదా తాగాలి అంటే, నిజమే భాను, కానీ నువ్వు వెళ్ళాక నా బాగోగులు ఎవరు చూసుకోలేదమ్మా, ఇప్పుడు ఆ ఎనర్జీ డ్రింక్ అలవాటు తప్పిపోయింది, ఇప్పుడు మాత్రం నాకు తల పగిలిపోతుంది, కాస్త వెళ్ళి కాఫీ తీసుకొస్తావా అని అడుగుతుంది ఊర్మిళ. భాను వంటగదిలోకి వెళ్తుంది పాపను ఎత్తుకొని. పార్థు కార్తిక్ వాళ్ళ దగ్గరకు వచ్చి అసలు ఏం జరుగుతుంది, ఏమైంది మీ అందరికీ అని అడుగుతాడు కార్తిక్. అప్పుడు ఊర్మిళ పెళ్లి ఫోటో చూపించి ఈ ఫోటోలు ఇప్పుడే వచ్చాయి, భాను ఎక్కడ చూస్తుందో అని మేమందరం భయపడిపోయాం, కానీ దేవుడి దయ వల్ల తను చూడలేదు. పార్థు, అమ్మో పొరపాటున భాను చూసుంటేనా, మీరు అందరూ బాగానే మేనేజ్ చేశారు, లేకపోతే పరిస్థితి ఇంకోలా ఉండేది అని పార్థు అంటే, నీలిమ పెద్దమ్మ అదే కదా నేను చెప్పేది, ఈ ఇంట్లో ఏ నిజం బయటికి రాకుండా అందరూ కలిసి బాగా మేనేజ్ చేస్తున్నారు. అయినా ఈ ఫోటోలు ఆల్బమ్లు ఎందుకులేండి, ఎప్పుడైనా తన కంట పడితే నీలిమ అనవసరంగా బాధపడుతుంది. అయినా ఫోటోలోనే వాళ్ళిద్దరు జంటగా ఉన్నారు, బయట ఇద్దరు ఒంటరిగా ఉన్నారు. ఈ మాత్రం దానికి ఆ ఫోటోలు ఎందుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు శారదాను స్నేహ. ఇంకా రాధ మురారి ఇచ్చిన డ్రెస్ వేసుకొని ఆఫీస్లో తను ఇలా అనుకుంటుంది, మురారి ఈ డ్రెస్ నువ్వే నాకు ఇచ్చావు, నీకు ఎంతో ఇష్టమైన డ్రెస్సు, నువ్వే నాకు నచ్చినప్పుడు నీకు నచ్చిన కలర్ నాకు నచ్చకుండా ఎలా ఉంటుంది అని అడిగాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ డ్రెస్ని అపురూపంగా దాచుకున్నాను. ఫోటో అనేది ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక జ్ఞాపకం కాబట్టి ఈరోజు ఈ డ్రెస్తో వచ్చాను అని అంటుంది. ఇంకా ఆఫీస్లో అందరూ తలా ఒక ఫోటో దిగుతూ ఉంటారు. ఇంకా ఫోటోగ్రాఫర్ ఆ ఫొటోస్ అన్నీ ఫోన్లో లోడ్ చేసి వాళ్ళ మేనేజర్కి ఇచ్చేస్తాడు. సార్ ఫొటోస్ అన్నీ ఇందులో ఉన్నాయి, వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా మేనేజర్తో రాధ వాళ్ళ ఇంటి ఓనర్, సార్ మన కొత్త ఐడి కార్డులు ఎప్పుడు వస్తాయి సార్ అని అడిగితే, ఈ ఫొటోస్తో పాటు మన ఆఫీస్ ఇంటీరియర్ డిజైన్ మొత్తం పార్థు గారికి చూపించాలి, ఆయన అవన్నీ చూసి ఓకే చేశాక అంటే మన ఎండి గారు పార్థు అన్ని ఫోటోలు చూస్తారా సార్ అందరివి అంటే, దానికి మేనేజర్ తప్పకుండా చూస్తారు, ఇక్కడ ఎవరెవరు వర్క్ చేస్తున్నారో అందరు ఫోటోలు చూసి ఇంటీరియర్ డిజైన్ కూడా వాళ్ళు ఒకటి చూసి ఫైనలైజ్ చేస్తారు, అప్పుడే మనకి అప్రూవల్ వస్తుంది, ఇంటీరియర్ డిజైన్ మనమే చేయించుకుంటాం, కార్డ్స్ ఏమో హెడ్ ఆఫీస్ నుంచి వస్తాయి అంటాడు మేనేజర్. మీరు వెళ్ళి వర్క్ చూసుకోండి అని చెప్తాడు. ఇంకా భానుని బామ్మ చాందిని వెళ్ళి, భాను నిన్ను ఒక మాట అడగచ్చా అంటారు. అదేంటి బామ్మ కొత్తగా అడుగుతున్నావు, అడుగు అని అంటుంది భాను. అందరి మీద అభిమానం చూపిస్తావు కదా, పాపం నీలిమ మీద ఎందుకే అంత కోపాన్ని చూపిస్తున్నావు అంటుంది బామ్మ. ఏంటి బామ్మ కొత్తగా నువ్వు నన్ను అడుగుతున్నావేంటి, నీలిమేంటో దాని నిజ స్వరూపం ఏంటో నీకు తెలుసు కదా, నాగుల చవితి నాడు పాముకి పూజ చేస్తాం కదా అని అదే పాముని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోం కదా. నీలిమ పాము లాంటిది అని మనందరికీ తెలుసు, ఆ విషయం ఈ ఇంటి మీద పడకూడదు అని నేను తనని దూరం పెడుతున్నాను. చాందిని, వదిన మనుషులు ఎప్పుడు ఒకేలాగా ఉండరు అని నువ్వే నాకు ఎన్నోసార్లు చెప్పావు, నీలిమ ఒకప్పుడు చిన్న చిన్న తప్పులు చేసే ఉండొచ్చు అని చాందిని అంటుంటే భాను, అది చేసింది చిన్న చిన్న తప్పులు ఏం కాదు, చాలా పెద్ద పెద్ద తప్పులు.
సరిదిద్దుకోలేని తప్పులు, క్షమించలేని తప్పులు. సరేలే వదిన, అవన్నీ చేసింది కానీ తనంతట తానే చేయలేదు కదా. వాళ్ళ మామయ్య నీలిమని రెచ్చగొట్టి నీలిమ చేసినట్లుగా చూపించాడు. ఆ తర్వాత నీలిమ మారింది వదిన, అది నువ్వు అర్థం చేసుకో అంటుంది చాందిని. అప్పుడు భాను, ఏంటిప్పుడు నేను నీలిమని అంటున్నానని మీరంతా బాధపడుతున్నారు అంతేగా అంటుంది భాను. బామ్మ అర్థం చేసుకోవే భాను, పగలు ప్రతీకారాలు మంచిది కాదు, నీలిమ కూడా మన మనిషి అని నువ్వు అర్థం చేసుకోమ్మా అంటుంది చాందిని. అవును వదిన, రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు, ఎప్పుడు పరిస్థితులు ఎలా మారతాయో తెలియదు కదా. ఈ మాత్రం దానికి నువ్వు అనవసరంగా నీలిమ మీద కోపం పెంచుకోవడం మంచిది కాదు అని చాందిని అంటే దానికి భాను, ఒకప్పుడు ఇదే మాట నేను చెప్పేదాన్ని, కానీ నీలిమ వల్ల ఎంత పెద్ద దెబ్బ తగిలిందో నాకు తెలుసు. ఇప్పుడు మీ అందరికీ నీలిమ నచ్చుతుంది, ఎందుకు అని నేను అడగను, కానీ నాకు మాత్రం నచ్చదు, ఎందుకంటే అది నాకు తెలుసు. తన విషయంలో నేను మారను, మారలేను అని చెప్తుంది భాను. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా మురారి టెర్రస్ పైన అలాగ నుంచొని చూస్తూ రాధ గురించి ఆలోచించుకుంటా బాధపడుతూ ఉంటాడు. జయ, ఏంటి తమ్ముడు అలా శూన్యంలోకి చూసి బాధపడుతున్నావు? శూన్యంలోకి ఎంత చూసినా గతం గుర్తుకు తీసుకొచ్చి బాధ పెడుతుందే కానీ భవిష్యత్తుకి మార్గం కనిపించదు అంటుంది జయ. దానికి మురారి, నువ్వు చెప్పింది నిజమే అక్క, గతం చేదు జ్ఞాపకాల్ని మిగిల్చింది, భవిష్యత్తు మీద ఆశని చంపేస్తుంది. అందుకే బరువెక్కిన గుండె బాధని మాత్రమే మిగులుస్తుంది. జయ, తమ్ముడు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరితోనూ శాశ్వతంగా ఉండిపోరు, ఏదో ఒక రోజు దూరం అయిపోతారు. కడుపును పుట్టిన వాళ్ళు పెళ్ళి, ఉద్యోగం అంటూ ఇంకో రకంగా దూరంగా వెళ్ళిపోతారు. అలా దూరం అవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. కానీ నీ జీవితం నుంచి రాధా దూరంగా వెళ్ళిపోయింది, నువ్వు మాత్రం నీ మనసుని మార్చుకోలేను అని అంటున్నావు. అది ఎంతవరకు సమంజసమో నువ్వే ఆలోచించరా. కలుపుకోవాలి అనుకున్న ప్రేమ ఎందుకు విడిపోయిందో తెలీదు, కలిసి ఉండాలి అనుకున్న రాధ ఎందుకు వెళ్ళిపోయిందో తెలీదు. తలుచుకుంటే బాధ తప్ప ఇంకేముంటుందక్క అంటాడు మురారి. నువ్వే ఇలా బాధపడుతుంటే ఇంట్లో అందరం ఎలా ఉంటాంరా? ఎంతో నా తమ్ముడు ఇలా బాధపడుతుంటే ఈ అక్క మనసు ఎంత బాధపడుతుంది. నీకంటూ ఒక జీవితం ఉంటుంది, ఆ జీవితంలోకి ఎవరు రావాలి అనేది ఆ దైవం నిర్ణయించే ఉంటుంది. అందుకే వాళ్ళకి నువ్వు స్వాగతం చెప్పాలి. వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించడం నువ్వు మానుకోవాలి. నేను చెప్పిన దాని గురించి ఒక్కసారి నువ్వు ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. మురారి, ప్లీజ్ అక్క, రాధని మర్చిపోవాలి అన్న మాట మాత్రం నువ్వు నాకు అస్సలు చెప్పకు అని అంటే, అది కాదు తమ్ముడు, నా ఉద్దేశం ఏంటంటే అని జయ అనబోతుంటే ఈలోగా సత్య వస్తుంది. అమ్మ, మనిద్దరం బయటికి వెళ్ళాలి అని అనుకున్నాం కదా, నువ్వు ఇక్కడ మావయ్యతో మాట్లాడుతున్నావేంటి, పద వెళ్దాం అంటుంది సత్య.
జయ సత్య వైపు తిరిగితే చెప్పొద్దు అన్నట్లు సైగ చేస్తుంది సత్య. జయ, మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు నేను నా తమ్ముడితో మాట్లాడాలి, నువ్వు వెళ్ళు అంటుంది జయ. సత్య, మావయ్య ఇంట్లోనే ఉంటాడు కదా అమ్మ, ఎప్పుడైనా మాట్లాడొచ్చు. మనం ఒక పని అనుకున్నాక ఆ పనిని వాయిదా వేయడం మంచిది కాదు, వెంటనే మనం వెళ్ళాలి, పద పద అంటూ చేయి పట్టుకొని లాక్కెళ్తుంది. అది కాదు సత్య, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటున్నా, రా రా అంటూ లాక్కెళ్ళిపోతుంది జయాని సత్య. అప్పుడు కిందకి లాక్కొచ్చేసాక జయ, ఏమిటే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్తావు నన్ను అని అడుగుతుంది. దానికి సత్య, నేను నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళను, నువ్వు మాత్రం మామయ్యతో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానేస్తే మంచిది అంటుంది సత్య. బాధలో ఉన్న వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేయడం లేదు, నువ్వు ఏమార్చే ప్రయత్నం చేస్తున్నావు, అది నాకు నచ్చకే ఇలా తీసుకొచ్చాను అంటుంది సత్య. జయ, చూడు సత్య, నేను నీ తల్లిని, నీ గురించి ఆలోచిస్తున్నాను, దానికి నువ్వు అడ్డు రాకు అని అంటుంది. సత్య, నేను నీ కూతుర్నే అమ్మా, కానీ నేను ఇష్టపడే మామయ్య గురించి ఆలోచిస్తున్నాను, దానికి నువ్వు అడ్డుపడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సత్య. జయ, ఛ, నా కూతురే నాకు పెద్ద శత్రువు అయిపోయింది అని అనుకుంటుంది. ఇంకా నీలిమ పెళ్లి ఫోటోలు చూసుకొని బాధపడుతూ ఉంటుంది రూమ్లో. కార్తిక్, నీకు నాకు పెళ్లి జరగాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, కానీ ఊహ వాస్తవంగా మారదు అని, వాస్తవం ఎప్పటికీ ఊహ అవ్వదని నాకు అర్థమైంది. నీతో పెళ్లి జరగాలి అన్న కోరిక నాకు నెరవేరింది, కానీ పెళ్లి తర్వాత కనీసం ఒక స్నేహితుడిగా కూడా నువ్వు నాతో ఉండడం లేదు. భాను తిరిగి ఇంటికి వచ్చాక నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అంటూ ఆ పెళ్లి ఫోటోల్ని చూసి బాధపడుతూ ఉంటుంది నీలిమ. ఈలోగా ఊర్మిళ అక్కడికి వస్తుంది. నీలిమ అని పిలుస్తుంది. ఆంటీ అని లేచి నిలబడుతుంది ఆల్బమ్ క్లోజ్ చేసి నీలిమ. చూడమ్మా, నీ జీవితం బాగుండాలి అనే కాదు, నువ్వుంటే నా కొడుకు జీవితం కూడా బాగుపడుతుంది అని మీ ఇద్దరికి పెళ్లి చేశాను. భానుని తలుచుకొని బాధపడుతున్న నా కొడుకుని నువ్వు మాత్రమే మార్చగలవు అని నమ్మకంతో వాడి దగ్గర మాట తీసుకొని నీ మెడలో తాళి కట్టించాను. కానీ నేను ఒకటి తెలిస్తే దైవం మరొకటి తలిచింది. వెళ్ళిపోయింది అనుకున్న భాను తిరిగి మళ్ళీ వచ్చింది. అది అందరం ఆనందించే విషయమే. కానీ నీ భవిష్యత్ ఏమవుతుందో అన్న ప్రశ్న మాకు ప్రశ్నగానే ఉందమ్మా. అలా అని నీకు అన్యాయం చేస్తాము అని మాత్రం నువ్వు అనుకోకు. అప్పుడు నీలిమ, ఒకవేళ మీరు న్యాయం చెయ్యాలి అని అనుకున్నా ఏం జరుగుతుంది? నన్ను చూస్తేనే కోపంగా ఊగిపోతున్న భానుకి నాకు కార్తిక్కి పెళ్లి జరిగింది అని తెలిస్తే తను తట్టుకోగలదా? ఆ మాట భానుకి తెలియకూడదు. కార్తిక్ జీవితం ఎప్పుడు బాగుండాలనే నేను కోరుకున్నాను. కానీ ఎంతైనా ఆడదాన్ని కదా, మెడలో తాళిని చూసినప్పుడు నాతో 7 అడుగులు నడిచిన కార్తిక్ ఇప్పుడు నా పక్కన లేడు అని బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదా ఆంటీ, బతకాలి అంటే ఎంతటి బాధనైనా భరించాలి. అందుకే భరిస్తున్నాను. ఒకప్పుడు నేను చేసిన పొరపాట్లకి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అని సహిస్తున్నాను. కానీ నేను మీకు మాటిస్తున్నాను ఆంటీ, ఎటువంటి పరిస్థితుల్లోనూ నా నోటితో నేను నిజం చెప్పను.
అప్పుడు ఊర్మిళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నువ్వు ఇంత గొప్పగా ఆలోచిస్తున్నావు, అప్పుడు నీకు బాధ కలుగుతుంది అంటే మేమందరం ఎందుకు ఊరుకుంటాం, ఆలోచించకుండా ఎందుకు ఉంటాము? కానీ చూడమ్మ, ఒకటి గుర్తుపెట్టుకో, సమాధానం లేదు అన్నటువంటి ప్రశ్న మాత్రం ఉండదు. ప్రతి దానికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో సమాధానం అనేది దొరుకుతుంది. ఇప్పుడు నీ పెళ్ళి అనేటువంటి ప్రశ్నకి భానుకి నిజం తెలియడమే సమాధానం. తప్పకుండా చెప్దాము, కానీ దానికి కొంత సమయం పడుతుందమ్మా. అంతవరకు నువ్వు సహనంతో ఉండు. అందరం భాను ముందు మాట్లాడకపోయినా నీ వైపు మేము ఉన్నాము అని మాత్రం నువ్వు మర్చిపోకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఊర్మిళ. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో నీలిమ అద్దంలో చూసుకుంటూ, కార్తిక్ నీ చేత మూడు ముళ్ళు వేయించుకోవాలని నేను ఎప్పటి నుంచో కలలు కన్నాను, ఆ కల నెరవేరింది అని అనుకున్నాను, కానీ నువ్వు కట్టిన తాళిని బయటికి చూపించుకోలేని పరిస్థితుల్లోకి వచ్చాను అంటూ ఏడుస్తుంది నీలిమ. అదంతా చూసిన నీలిమ పెద్దమ్మ శారద, నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా ఎవరు పట్టించుకోకపోయినా నువ్వు మాత్రం నీ భర్త గురించి బాగానే ఆలోచిస్తున్నావు అంటుంది శారద. అప్పుడు నీలిమ, అదేంటి పెద్దమ్మ అలా మాట్లాడతావు, కార్తిక్ నా భర్త అని అంటుంది. తాళిబొట్టు బయటే ఉంటుంది. ఇంకా భాను బయట నుంచి ఇదంతా వింటుంది. రూమ్ బయట నుంచి నీలిమ మెడలో తాళిబొట్టును చూస్తుంది భాను. ముగ్గురు షాక్ అవుతారు భానుని చూసి, స్నేహ, శారద ఇంకా నీలిమ. శతమానం భవతి సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for.